Sudama ఒక బ్రాహ్మణుడు. అతను గురుకులంలో శ్రీకృష్ణుడితో పాటు కలిసి విద్యాభ్యాసం చేసిన శ్రద్ధావంతుడు. కాలక్రమేణా శ్రీకృష్ణుడు ద్వారకాధిపతిగా మారగా sudama మాత్రం తీవ్రమైన దారిద్ర్యంలో జీవించేవాడు. అతనికి తిండి కూడా కష్టంగా దొరికేది. అయితే ఒకరోజు అతని భార్య అతనితో ఇలా చెప్పింది. శ్రీకృష్ణుడు మీ స్నేహితుడే కదా, ఒక్కసారి వెళ్ళి అతనిని చూసి రండి. మీరు ఏం అడగకపోయినా సరే అతనిని కలవడం మంచిదని చెప్పింది. sudama మొదట తడబడ్డాడు. కానీ తర్వాత భార్య మాట విని వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. ఇంట్లో ఏమీ లేకపోయినా అక్కడ గుడిలోని వాళ్ళ దగ్గర కొద్దిపాటి అటుకులు అడిగి తెచ్చి శ్రీకృష్ణుడి కానుకగా తీసుకువెళ్ళాడు. అతను ప్రయాణం చేసి ద్వారకాపురి చేరాడు. అక్కడ గోపాలానికి వెళ్ళి శ్రీకృష్ణుని కలిశాడు. శ్రీకృష్ణుడు తన చిన్ననాటి స్నేహితుని చూసి ఆనందంతో పరిగెత్తుకు వచ్చాడు. గట్టిగా కౌగిలించుకొని ఇంటిలోకి తీసుకువెళ్ళాడు. అతను కాలు కడిగి అతన్ని గౌరవించగా ఆహ్వానించాడు. అక్కడ కాసేపు మాట్లాడుకున్న తర్వాత sudama తిరిగి ప్రయాణానికి సిద్ధపడ్డాడు. ఈలోపు శ్రీకృష్ణుడు తన కోసం తెచ్చిన కానుకను అడగగా sudama కొద్దిగా సంకోచంతో తాను తీసుకువచ్చిన కానుకను తీసి ఇవ్వగా శ్రీకృష్ణుడు ఆ కానుకను ఆనందంగా స్వీకరించాడు. శ్రీకృష్ణుడికి అది భోజనం కాదు, అది భక్తి, స్నేహం, ప్రేమ. అక్కడ కొంత సమయం ఉన్నాక sudama తిరిగి తన గ్రామానికి వెళ్ళాడు. కానీ అక్కడ ఇంటికి వచ్చినప్పటికీ తన చిన్న గుడిసెను బంగారు మేడగా మారిపోయినట్లు చేశాడు. అతను ధనవంతుడయ్యాడు. sudama ఏం అడగలేదు. కానీ శ్రీకృష్ణుడు అంతటా అర్థం చేసుకున్నాడు. నిజమైన స్నేహం లాభనష్టాలకు అతీతం. అది ఆధ్యాత్మిక బంధం. sudama శ్రీకృష్ణుడి అనుబంధం మన జీవితానికి మార్గదర్శకం.